లవ్, ఇష్క్, ప్యార్, ప్రేమ. ఇప్పుడు ఎక్కడ చూస్తున్నా కానీ వినిపిస్తున్న మాట ఇది మాత్రమే కదా. అసలు ఈ పదాన్ని సెక్స్ని కప్పిపుచ్చడానికి మాత్రమే వాడుతున్నారన్నది నిజం. అయినా దీన్ని ఎవరూ ఒప్పుకోరు కదా. వీడేంది ఇలాగే పిచ్చిగా వాగుతాడు అనుకుంటారు. సరే చూద్దాం ఏది నిజమో అని. ఈ మధ్య ఎక్కడ పేపర్లో చూసినా, మన మధ్య జరుగుతుంది చూసినా, కనిపిస్తున్నది, వింటున్నది, తెలుసుకుంటున్నది ఏంటి? ఎవరో ఇద్దరు ప్రేమించుకున్నారు అంట. వాడుకుని పెళ్లి చేసుకోను అని వదిలేశాడు అంట. అరే మా వాడు అమ్మాయిలని పడేయటంలో కింగ్ రా, వాడికేంట్రా ఇద్దరు గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారు, బాగా ఎంజాయ్ చేస్తున్నాడు. అదా ఎప్పుడూ ఎవరితో ఒకరితో తిరుగుతూనే ఉంటుంది. ప్రియుడిని మోసం చేసిన ప్రియురాలు, ప్రియురాల్ని మోసం చేసిన ప్రియుడు, ఇవే కదా వార్తలు. సరే, అలా ఏమీ జరగకపోయినా ఎంతమంది లవర్స్ మినిమం ఒక 4 years కలిసి ఉంటున్నారు? ఎంతమంది విడిపోతున్నారు? కలిసి ఉన్న హద్దు దాటుతూ ఉన్నవారు ఎంతమంది? హద్దుల్లో ఉంటున్నవారు ఎంతమంది? ఈ విషయంలో పక్కవారి గురించి ఎంత నమ్మకం ఉన్నా 100% మనం ఏమీ చెప్పలేము. ఎందుకంటే అనుక్షణం మనం వాళ్ళ వెంట ఉండలేము. వాళ్ళ ప్రేమని తప్పుగా తీసి పారేయాలి. ఎందుకు అంటే వాళ్ళు మనవారు కాబట్టి. ఎంతగా హద్దు దాటారో ఎవరికి వాళ్ళకి బాగా తెలుసు. ఒక ముద్దు, ఒక కౌగిలింత అతి పెద్ద తప్పు కానీ కాదు. అలా అని అందరూ అలా చేయాలని కాదండో. బాధలో ఉన్నప్పుడు ఒక ముద్దు ఓదార్పునిస్తుంది, ఒక కౌగిలింత నేను ఉన్నా అనే భరోసాని ఇస్తుంది, ముందుకు వెళ్ళే ధైర్యాన్ని, ఆప్యాయత ఇస్తుంది. ఇందుకోసం ఇచ్చేదానిలో తప్పేమీ లేదు అని నా ఉద్దేశం. అందరూ దానికోసమే ఎదురు చూస్తున్నారా అంటే అవకాశంగా తీసుకొని హద్దు దాటుతున్న వారు ఎంతమంది? ఎలాగో రేపు మనం పెళ్లి చేసుకుంటాం, తప్పేముంది అనే మొండి ధైర్యం. బాయ్ ఫ్రెండ్తోనూ గర్ల్ ఫ్రెండ్తోనూ ఒంటరిగా రాత్రి గడుపుతున్న వాళ్ళలో హద్దు మీరకుండా ఉన్న వాళ్ళు ఎంతమంది? అది చెప్పడం చాలా కష్టం. లేండి, అది వాళ్ళ ఇద్దరి అంతరాత్మలకి తెలుసు. లవ్ని లవ్గానే ఫీల్ అవుతున్న వారు ఎంతమంది? సరే, ఏదైతే ఏంటి, మొత్తానికి వాళ్ళు పెళ్లి చేసుకుంటే అంత హ్యాపీ ఎండింగ్నే కదా. అలా జరగకపోతే ఒక్కొక్కరు వేరే వేరే వాళ్ళని పెళ్లి చేసుకుంటే అప్పుడు పరిస్థితి ఏంటి? అనుక్షణం తాము బాధపడుతూ కట్టుకున్న వాళ్ళని బాధ పెట్టక తప్పదు. సంతోషం లేని జీవితాలుగా మిగిలిపోతాయి. ప్రేమని ప్రేమగానే ఫీల్ అవుతాయి. ప్రేమలో ఉన్నప్పుడు అన్నీ కరెక్ట్గానే ఉంటాయి. ఎందుకంటే ప్రేమ అంటే అంత నమ్మకం కాబట్టి. అలాంటి ప్రేమని మరే విధంగా వాడుకోవద్దు, బాధపడవద్దు. మీపై పెట్టుకున్న పేరెంట్స్ నమ్మకాన్ని పరువును తీయద్దు. అదే ప్రేమతో మీ వాళ్ళని ఒప్పించి ఆ ప్రేమని సొంతం చేసుకోండి. ప్రేమ గొప్పది, మీరు కూడా గొప్ప ప్రేమికుల్లో ఒకరిలా ఉంటారు. ఆ ప్రేమని శాశ్వతంగా పొందుతారని ఆశిస్తూ.